జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలన గురించి ఏం చెప్తారు మీరు?
జగన్మోహన్ రెడ్డి 5 ఎక్కిన దగ్గర నుంచి 2 నెలలు దాటిన తర్వాత పిచ్చి మందు అమ్ముతున్నాడు. ఆ పిచ్చి తాగి పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవడం, పిచ్చి పిచ్చిగా తగాదలాడటం, అది ఇంట్లో <laughs> అది విషయం. ఇంకా ఆ తర్వాత వస్తే ఈయనైతే ఈయన పరిపాలన బాగుంది. ఇంతవరకు నా టీవీఎస్కి బెండి తీపిలా వచ్చిన దగ్గర నుంచి మొత్తం మెలకలే తిరిగి ఉంది. ఏందంటే తీసినా మళ్ళీ పడుతుంది కదా, అందుకని అంతే తోలుతున్నాం.
ఏంది బాబాయ్ అసలుకి బెండు దీపిలేదంటే రోడ్లు గుంటలే ఉన్నాయి అంటారా?
గుంటలు కాదు, గొయ్యిలు, గొయ్యిలే.
గుంటలు కాదు గొయ్యలు అంటారు.
అది ప్రత్తిపాడు గుంటూరుకి, అది చింతపల్లిపాడికి
అబ్బో. మరైతే ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇందాక మీరు అన్నారు మందు గురించి, అసలు మద్యపాన నిషేధం చేస్తానని కదా ఎక్కింది.
చేస్తానంటే వేయరని కదా జనం, తర్వాత వేయరని కదా, చేస్తే తర్వాత వేయరని చేసిన ఎన్టీ రామారావు ఏం చేశారు, అట్నే చేస్తారని. అందుకోసమని బాగా బాగా పారించాడు అనమాట. అది
మర్చిపోయా, మీకు అలవాటు ఉందా?
ఉందిగా.
సరే, ఇప్పుడు ఈ బ్రాండ్లు ఎప్పుడైనా చూసారా మీరు?
ఈ బ్రాండ్లు అసలు తెలీదు. 200 100 అని అడిగి తీసుకోవటమే అంతే,
అంతేగాని బ్రాండ్లు అనేది తెలియదు
అసలు తెలీదు. 100 200 అని అడిగి తీసుకోవటం అంతవరకు తెలుసు.
అంతవరకే.
ఎవరికైనా అంతే, ఎవరికైనా అంతే.
ఈ బ్రాండ్లు ఇప్పుడు మీరు తాగుతున్న బ్రాండ్లు గతంలో ఎప్పుడైనా సరే, గత ప్రభుత్వాల్లో ఎప్పుడైనా సరే చూసారా? రాజశేఖర రెడ్డి టైంలో కానీ లేదంటే
అసలు లేదు. రాజశేఖర రెడ్డికి ఏమయ్యా మంచి మందు అమ్మాడు, ఈడొచ్చాడు పిచ్చి మందు అమ్ముతున్నాడు. మరి
ఆ పిచ్చి మందు నేను కాదు తెచ్చింది చంద్రబాబు నాయుడు అంటున్నాడుగా.
చంద్రబాబు నాయుడు తెచ్చిన మందు అసలు ఏది లేదు కదా ఇప్పుడు, ఏ ఒక్కటి లేదు, ఏ ఒక్క సీసా లేదు. రంగు సీసాలో పోయటం, మందు అదే పోయటం, 100 కాడ నుంచి 500 దాకా అమ్మటం, అది
అంటే మందు ఒకటే కానీ బ్రాండ్లు మారుతున్నాయి అంటారు.
అంతే. సీసాలు మార్పే, మందు అదే మందు, ఒకటే మందు. 500 రూపాయలు అదే, 100 రూపాయలు అదే, అదే అదే తిక్కలది అంతే.
సరే, ఈ మందు గురించి పక్కన పెడితే కనుక ఆయనేమో మళ్ళీ అసలు పోయినసారి మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం గురించి అయినా చెప్పాడు. మరి ఈసారి దాని గురించి ఎందుకని మాట్లాడలేకపోతున్నాడు అంటారు?
మాట్లాడలేకపోతున్నారంటే ఎట్టా వేయరు కదా, కథలో సారా అమ్ముకున్నా అటు పోయి అని, ఆ గల్ఫ్ కంట్రీలు పోయి సారా అమ్ముకుందామని వాళ్ళు పెట్రోల్ అమ్ముతారు కదా, ఏం సారా అమ్ముతాడు ఆడికెళ్ళి అట్ట.
మరి ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక ఈసారి నేనే గెలుస్తాను ఎట్టి పరిస్థితుల్లో, మళ్ళీ మీకు పేదలందరికీ మంచి చేస్తాను అంటున్నాడు కదా.
ఇప్పుడు దాకా ఏం పడుతున్నాడు, ఇప్పుడు కూడా అదే పడుతున్నాడు, వచ్చినా కూడా అదే పడుతున్నాడు అంతే.
ఏంది అంత మాట అన్నారు? దాదాపు 3 లక్షల కోట్లు పంచాను నేను పేదల ప్రజల కోసం అని చెబుతుంటే.
పేద ప్రజల కోసం 3 లక్షల కోట్లు పంచాడు. ఎక్కడ పంచాడు, ఎవడికి పంచాడు? అసలు పంచిన వాళ్ళు ఎవరు కనపట్లా, తీసుకున్న వాళ్ళు ఎవరు కనపట్లా, పంచిన వాళ్ళు వాళ్ళ జేబులు వేసుకుని ఉంటారు అది.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక ఈయన సంక్షేమం అనేది నేను భారీ ఎత్తున చేశాను అంటున్నాడు కదా, ప్రతి ఒక్కరికి బటన్ నొక్కి డబ్బులు వేసాను, అలాగే బటన్ నొక్కి ఇళ్ళ పట్టాలు ఇచ్చాను అంటున్నాడు కదా ఒక్కొక్కరికి.
ఇచ్చాడు. ఆ పట్టాలు నేలకేసుకోవటానికి కూడా పనికిరావు అంటున్నారుగా. ఆ ఎవడు కొనటానికి పక్కంటాడు కూడా కొనటానికి కొంటలా, పక్కంటాడు కూడా కొంటలా. వాడికి ఎవడు రూపాయి ఇచ్చేవాడు లేడు. ఆ పట్టా కాగితం నేలకు గీసుకోవటం అంతే.
ఎందువల్ల అంటారు?
ఎందువల్లంటే అట్లా చేసాడు, అట్లా తయారు చేసాడు ఆ పట్టాని.
బ్యాంకులో పెట్టుకుంటే 5 నుంచి 10 లక్షల దాకా లోన్ వస్తాయి, వాటితో ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా బతుకుతారు నా అక్క చెల్లెమ్మలు అని చెబుతున్నాడుగా.
ఏం బ్యాంకీలో పెట్టుకోవటానికి ఏం పెట్టుకుంటారు? గోల్డ్ అయితే పెట్టుకుంటారు కానీ ఇంకేం పెట్టుకోరు అంతే. వాడు పొలాలు ఉండా పెట్టుకోరు, ఇల్లు ఉండా పెట్టుకోరు. అది
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో తీసుకున్న అతి గొప్ప నిర్ణయం, దాదాపు 31 లక్షల మందికి ఇల్లు కట్టించేస్తా అన్నాడు. వాటిల్లో ఒక 3 లక్షలన్నా కట్టారంటారా?
టీవీలో చూస్తున్నాగా ఎక్కడ కట్టింది ఎక్కడ కనపట్ల. ఊరికి ప్లాట్లు అయితే వేసి జగన్పురం ఆపురం ఈపురం అని పెట్టారు కానీ కట్టింది దాంట్లోకి ఇళ్లలోకి వెళ్ళినాడు ఎవడు కనపట్ల అసలు.
సరే, ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక ఇప్పుడు అదిగో ఇప్పుడు క్యాన్వాస్ కూడా వినపడుతుంది కదా మీకు, మీ ఇంట్లో మంచి జరిగితే మీరు ఓటేయండి అని అడుగుతున్నారు కదా, నిజంగానే మంచి జరిగిందంటారా?
మంచి అనేది అసలు మచ్చుకోలేదు. మంచి జరిగింది అనేది మచ్చుకోలేదు. వాడు చెప్తాడు అంతే, ఆయన చెప్తాడు, ముఖ్యమంత్రి కదా చెప్తాడు అంతే.
మరి దాదాపు మూడు పర్యాయాలుగా ఓడిపోతున్న పత్తిపాడు నియోజకవర్గం ఇప్పుడు ఒక వైపును చూస్తేనేమో మాజీ ఐఏఎస్ బూర్ల రామాంజనేయులు గారు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. మరో పక్కన విజయవాడలో కార్పొరేటర్గా ఓడిపోయిన బాల్సాని కిరణ్ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరికి ఎవరు గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు?
అదైతే నాకు తెలీదు. నేనైతే ప్యాకెట్ ఆడుకునేవాడు, మందు తాగేవాడు, అదైతే నాకు తెలీదు. అది సంగతి.
సరే, ఇవన్నీ పక్కన పెడదాం కాసేపు. మీరు మందు గురించే కాన్సన్ట్రేషన్ చేశారు కాబట్టి మందు తాగిన తర్వాత మీకు ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి దీని తర్వాత?
మా ఇల్లు మాకు గుర్తుంటలా, బారుకి వెళ్తున్నాం, పక్క ఊరు కూడా వెళ్తున్నాం. అది అట్టది ముందే. Thanks.